హాయ్ అండి, మీరు ఇప్పుడు చూస్తున్నది G plus one one sixty three square yards లో కన్‌స్ట్రక్షన్ అయినటువంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ యొక్క ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్ బాల్కనీ. బాల్కనీలో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారో. ఇలా బాల్కనీ వ్యూ అనేది ఇలా రోడ్ సైడ్ కి ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా బాల్కనీ వ్యూ. అండ్ మనం బాల్కనీకి ఈ సైడ్ కి చూసినట్లయితే చూడట్టు మళ్ళీ టెర్రస్ పైకి ఇచ్చారండి స్టెప్స్. ఇది మెయిన్ డోర్ ఇలా ఉంటుందండి. ఇది one sixty three square yards లో G plus one first floor లో ఇప్పుడు మనము చూస్తున్నామండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న టూ బిహెచ్కే ఎంటర్ అయినాక హాల్ అండ్ వ్యూ అనేది ఇలా ఉంటుందండి. ఇది హాల్ యొక్క వ్యూ. ఇటువైపు చూసినట్లయితే ఇటు మనకు టీవీ పాయింట్ అనేది ఇటు ఇచ్చారండి. ఇదంతా కూడా టీవీ కోసం అని టీవీ పాయింట్ ఇచ్చారు. ఈవెన్ టీవీ పాయింట్ ఇటు ఇటు వద్దు అనుకుంటే మనం ఈవెన్ ఇటు సైడ్ కూడా టీవీ పాయింట్ అనేది యూస్ చేసుకోవచ్చండి. ఇటు ఇంకొకటి డోర్ ప్రొవైడ్ చేశారండి. ఇది ఇటు బాల్కనీకి ఇలా బాల్కనీ వ్యూకి డోర్ ఉంటుందండి. అండ్ ఇటువైపు నుంచి చూసినట్లయితే మనకు మెయిన్ డోర్ అండ్ ఒక బ్యూటిఫుల్ రిచ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. మనకు master bedroom and children bedroom ఇటువైపు ప్రొవైడ్ చేశారండి. ఇది ఒక డిజైన్ మంచిగా ఇచ్చారు. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇటు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుందండి. చాలా స్పేషియస్ గా చాలా బ్యూటిఫుల్. ఇది సింగిల్ కోట్ అయిందండి, ఇంకొక కలర్ కోట్ మిగిలింది. చూడండి ఫాల్ సీలింగ్ కూడా the beautiful fall ceiling, మంచి సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈవెన్ ఇటువైపు మనకు అల్మారా పెట్టుకోవడానికి కూడా ఇలా ఒకటి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేశారు. మనం ఇటువైపుకి వెళ్ళి చూసినట్లయితే మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మాస్టర్ బెడ్రూమ్ లో వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ సిట్అవుట్ తో ఇస్తున్నారు. అండ్ ఇట్లా వాష్రూమ్ అనేది ఉంటుంది. వాష్రూమ్ లో కూడా మంచి ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనం ఇటువైపుకి వెళ్ళి చూసినట్లయితే బెడ్రూమ్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. అండ్ బెడ్రూమ్ నుంచి మనం బయటికి వెళ్ళినట్లయితే ఇటు సైడ్ మనకు ఇటు కూడా ఒకటి కామన్ వాష్రూమ్ అనేది గెస్ట్స్ కోసం అనేది ఇండియన్ స్టైల్లో కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇటువైపు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా నీట్ గా fall ceiling with L E D lights, proper గా సజ్జలన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ పెద్ద విండో, ఇలా విండో కూడా ఇచ్చారండి. ఇలా ఉంటుంది. అంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క వ్యూ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనము బయటికి వెళ్ళి ఇటు మళ్ళీ లివింగ్ ఏరియాకు వచ్చేసినాక మనకి ఇటువైపు వస్తే మనకు కిచెన్ వస్తుంది. కిచెన్ వైపు వెళ్ళినట్లయితే ఇదంతా కూడా మనకు ఇది డైనింగ్ ఏరియా అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డైనింగ్ ఏరియా కూడా మంచి ప్రాపర్ గా మనకు డైనింగ్ సంబంధించిన సామాన్లన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ సూపర్బ్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. అండ్ ఆ డోర్ వచ్చేసి అటు మనకు బయటికి వెళ్ళడానికి డోర్ ఇచ్చారు. అండ్ ఇటు ప్రాపర్ గా వెంటిలేషన్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా ఈ ఈ స్పేస్ అంతా కూడా మనకు డైనింగ్ కోసం అని ప్రైవసీ ఉంటుందండి. ముఖ్యంగా డైనింగ్ ఏరియాలో ఇలా డైనింగ్ ఏరియా ఉంటుంది. డైనింగ్ ఏరియా పక్కనే కిచెన్ అండి. ఇలా కిచెన్ ఉంటుంది. కిచెన్ లో ఎంటర్ కాగానే ఫస్ట్ దేవుడి కోసం అని ఒక దేవుడి క్యాబినెట్ కూడా మంచి డోర్స్ తో ఇలా దేవుడికి రూమ్ ఇచ్చారు.
ఇలా పక్కనే కిచెన్ అండి. కిచెన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మంచి ప్రాపర్ గా సజ్జలన్నీ ఇచ్చారు. కిచెన్ సామాన్లన్నీ ఇందులో ఫిట్ అయిపోతాయి. అండ్ బాటమ్ లో కూడా మంచి స్పేస్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ప్లాట్ఫామ్ చూసినట్లయితే అఫ్ కోర్స్ యాజ్ యూజువల్ గా టూ పాయింట్స్ అంటే ఒకటి బోర్ అండ్ మంజీరా, అండ్ ఇటు వెంటిలేషన్ కూడా ఇచ్చారు. అండ్ చిమ్నీ హోల్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లాట్ఫామ్ కూడా మీరు చూసినట్లయితే త్రీ బర్నర్ స్టవ్ ఫిట్ అయ్యే విధంగా మంచి వైడర్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. ఇలా కిచెన్ అనేది ఉంటుందండి. చూడండి కిచెన్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కిచెన్ ఇటువైపు చూసినట్లయితే ఒక లోడ్ కూడా ఇచ్చారండి. కిచెన్ లో సామాన్లన్నీ కూడా ఇందులో ఫిట్ అయిపోతాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి one sixty three square yards అండి. ఇది లొకేట్ అయి ఉన్నది Medipally Sai Aishwarya colony road number fourteen అండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. గ్రౌండ్ లో two B H K and first floor లో కూడా టూ బిహెచ్కే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి one crore fifty five lakhs అండి, నెగోషియబుల్. ప్రాపర్టీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. రోడ్ కి వెరీ క్లోజ్ అండి. Medipally హైవేకి ఓన్లీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. Thank you.